هي پائپ کے علاوہ ہاں سر ہاں نہ تھوڑا زیادہ ہے نہ ایک سائیڈ سائیڈ بندہ سائیڈ پہ بلیکٹ ہے اچھا سنیں میں نہیں ہوں نا انا بڈر نہیں ہے سائیڈ دیکھ سکتے ہیں انا Vai expelled mi I can dyei caanha isaari iaari. Yes <laughs> yes yes. Kee jest yop. Pange badai. Pange is� manis p Terazai. P sceai fors mezi di enere itu? Pconos p pasi d esperai. Pus ka n media sair arcy d

سر پرس گر ڈائلگ టు కి అండ్ బ్రాంచ్ వెయిట్ ఆఫ్ అసలు ఇద్దరు దూసుకుపోతున్న హీరోయిన్స్ అన్డౌటెడ్లీ సో ఇద్దరు ఒకసారి మాట్లాడాలని నాకు అనిపిస్తుంది ఇద్దరికి మహిళ చేద్దాం ఏమంటారు సారీ సుమార్

లోపలికి వెళ్ళి అండ్ వి సో లోపల్కి వెళ్ళిల్ సోన్ రావులండి హ్యాపీ ఉన్నారా సరే మన కోసం ఇద్దరి కోసం వెయిట్ చేసిన వరకు థ్యాంక్ యూ సో మచ్ ఇట్ లవ్ యూ టూ

पतेक <laughs> يا صاحب اريل يس رمضان انا محمد علي جو انا سائیڈ سے بنا سائیڈ پر بیٹھے تھا میں سن رہا تھا تم نے میرے کو بتا دیا میں انا اندر بیٹھا تھا انا وہ ఎమ్మెల్యారు అలాగే ప్రజాప్రతినిధులు అలాగే అలాగే ఇక్కడ ఇంత వైడ్ కరెక్షన్ ఓపెన్ చేయడం అలాగే ఇక్కడ అన్ని రకాల వస్త్రాలు అలాగే అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయి అయితే ఫ్యాషన్ అన్నది ఇప్పుడు బాగా ఎక్కువ అయింది ఆ ఫ్యాషన్ మంచి ఉంటుంది అనుగుణంగా ఆలోచిస్తూ ప్రత్యేకమైన డిజైన్లు అలాగే

ప్రతి ఒక్కరూ ఒకసారి చూసి నా సంవత్సరం అందరికీ అందుబాటులో ఉంటుంది అందరూ వచ్చి చూడాలి మనకు చాలా ఆనందంగా కర్నూలులో మేము గత పది సంవత్సరాలు బట్టి ట్రై చేస్తున్నాం కానీ ఇవాళ మాకు

అలాగే చిన్నపిల్లల అందుబాటులో ఇప్పుడు మంచి కలెక్షన్ కావాలంటే బెంగళూరుకి హైదరాబాద్ మౌసం వస్తుంది ఇప్పుడు కర్నూలు అన్ని కూడా చాలా బాగా పెరుగుతుంది ఇందాక బ్రాండ్ దాంతోపాటు ఏంటంటే కర్నూలు షాపు రావాలి మా ఒక్క షాపులు వస్తాయి నేను మనసు లాభం ఎక్కువ షాపులు రావడం వల్ల కాంపిటీషన్ ఉంటుంది కాంపిటీషన్ ఉన్నది ప్రజలకి లాభం ఉంటుంది దగ్గర దగ్గర మా దగ్గర ఏడు వేల మంది ఇంప్రెండ్ చేస్తున్నారు ఖచ్చితంగా మూడు మంది మంది కర్నూలులో మేము ఎంప్లాయ్మెంట్ ఎవరు సార్ గుడ్ నేమ్ సార్ మాకటం okay <laughs>